చిన్నప్పుడు మా అమ్మ చేసే ఆలుగడ్డ పులుసు అండి. అసలు అప్పట్లో పొయ్యి మీద చేసి వండితే అసలు చికెన్ మటన్ కూడా పనికిరాదండి, అంత టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పులుసు ఇలా చేస్తే. ముందైతే మంచిగా పొయ్యి మీద ఒక దాక పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కింది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి అవి మగ్గిన తర్వాత కొంచెం అల్లం కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అంత పసుపు వేసుకొని టమాటా ముక్కలు వేసుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం ముందు ఆలుగడ్డ ముక్కలు ఉడికించాం కాబట్టి టమాటా తాలింపులోనే వేయాలి, గ్రేవీ మంచిగా వస్తుంది. టమాటా ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న ఆలుగడ్డ ముక్కలు మంచిగా పొట్టు తీసి కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసి కలుపుకొని మంచిగా మూత పెట్టి మగ్గించుకుంటే ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అంత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. అసలు చాలా బాగుంటుందండి. చిన్నప్పుడైతే మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం మా అమ్మ ఎప్పుడు చేసినా. ఇలా కారం ఉప్పు మంచిగా ముక్క పట్టిందాక మగ్గిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే పోసుకోవాలండి. వేరే వాటర్ కూడా కొన్ని పోసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా పులుసు అయితే కొంచెం ఉడికిన తర్వాత చికెన్ మసాలా కానీ ఏదైనా మసాలా ఉంటే వేసుకోవాలండి. అసలు చికెన్ కంటే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.